Hi friends, welcome to my channel Kalyani's little kitchen. ఈరోజు మనం చూడబోయే రెసిపీ malai bread recipe. ఈ రెసిపీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీకు స్వీట్స్ అంటే చాలా ఇష్టం ఉంటే ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ముందుగా మూడు బ్రెడ్ స్లైసెస్ తీసుకొని ఇలా ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకోవాలి. అవే బ్రెడ్ స్లైసెస్ని ఇలా ఫోర్ పీసెస్లా కట్ చేసుకొని ఇలా ప్లేట్లో పెట్టి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత మీడియం హీట్లో ఉన్న ఆయిల్లో ఇలా ఒక్కొక్కటిగా బ్రెడ్ తీసుకొని అప్పుడే గరిటె పెట్టొద్దు, ఒక వన్ మినిట్ తర్వాత అటు ఇటు తిప్పుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు అన్ని బ్రెడ్స్ బ్రెడ్ పీసెస్ మనం ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలా మిగిలిన బ్రెడ్ పీసెస్ కూడా అన్నీ ఒకేసారి ఆయిల్లో ఒకటొకటిగా వేసి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని అవి కూడా పక్కకు పెట్టుకోవాలి. ఈ ఈ బ్రెడ్ పీసెస్కి ఆయిల్ పట్టుకుంటుంది అనమాట. టిష్యూ కానీ పేపర్ కానీ ప్లేట్లో వేసి దాని మీద ఇవి వేస్తే ఆయిల్ పేపర్ టిష్యూ పీల్చేసుకుంటుంది. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఒక కప్పు నిండా షుగర్, అదే కప్పుతో హాఫ్ కప్పు వాటర్ వేసి మంచిగా బాయిల్ చేసుకోవాలి. ఇలా రోలింగ్ బాయిలింగ్ అయ్యాక కొంచెం ఇలాచి వేసుకొని కలుపుకొని జిగురు పాకం వచ్చే వరకు బాయిల్ చేసుకో బాయిల్ చేసుకోవాలి. ఈ పాకం కింద స్టవ్ ఆఫ్ చేసి ఈ బ్రెడ్ పీసెస్ అన్నీ దాంట్లో వేసుకొని ఒక వన్ మినిట్ అట్లా వదిలేయాలి. వన్ మినిట్ వదిలేసిన తర్వాత ఈ బ్రెడ్ పీసెస్ అన్నీ ఇంకో సైడ్కి టర్న్ చేసుకొని ప్లేట్లో తీసుకోవాలి. ఒక ప్లేట్లో తీసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఈ బ్రెడ్ పీసెస్ అన్నీ ఒకటొకటిగా తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఈ బ్రెడ్ పీసెస్ అనేవి షుగర్ సిరప్లో ఎక్కువసేపు పెట్టకండి. ఎక్కువసేపు పెడితే బ్రెడ్ పీస్ మెత్తగా అయిపోయి ఎక్కువ టేస్ట్ ఉండదు అండ్ అది విరిగిపోతుంది మనం malai bread పెట్టేటప్పుడు. తర్వాత అదే ప్యాన్లో ఒక గ్లాస్ నిండా పాలు వేసుకోండి. కింద స్టవ్ ముట్టియొద్దు. దాంట్లో ఒక four to five tablespoon milk powder వేసుకోవాలి. వేసుకొని ఒక టూ మినిట్స్ కలిపిన తర్వాత టూ మినిట్స్ ఇలా కలుపుకోవాలి విస్కర్తో. తర్వాత కింద స్టవ్ ముట్టించి ఒక టూ టు త్రీ మినిట్స్ ఇలా కలిపితే మిల్క్ పౌడర్ మొత్తం పాలల్లో కరిగిపోతుంది. ఈ మలాయి టేస్ట్ ఎంత బాగుంటుందంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఈ మలాయి మొత్తం ప్రిపేర్ అయిన తర్వాత గులాబ్ జాములు కూడా వేసుకోవచ్చు. ఈ మలాయిని గులాబ్ జామ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఈ మలాయ్ అవ్వడానికి చాలా టైమే పడుతుంది, కొంచెం ఓపికతో వెయిట్ చేయాలి. మధ్యలో మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ముందుగా మనం తీసి పెట్టుకున్నాం కదా షుగర్ సిరప్, ఆ షుగర్ సిరప్ వేసుకొని మంచిగా ఒక టూ టు త్రీ మినిట్స్ ఇట్లా కలుపుకోవాలి. మనం సపరేట్గా షుగర్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా మంచిగా పొంగొచ్చి పైన మీగడ కడుతూ ఉంటుందన్నమాట. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉంటే లాస్ట్లో మనకి ఇలా మలాయి ప్రిపేర్ అయిపోతుంది. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ టైంలో బంద్ చేసుకుంటే స్టవ్ ఆఫ్ చేసుకొని అది ఒక బౌల్లో వేసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత మనం షుగర్ సిరప్లో డిప్ చేసిన బ్రెడ్ పీసెస్ ఉన్నాయి కదా, దాని మీద ఈ మలాయి పెట్టేసుకొని ఆ మలాయి మీద మళ్ళీ ఇంకో బ్రెడ్ పీస్ పెట్టేసుకుంటే మన malai bread recipe ready అయిపోయినట్టే. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీ పిల్లలకి కానీ వచ్చిన గెస్ట్స్ కానీ ఇలాంటివి చేసి పెట్టండి, వాళ్ళు మిమ్మల్ని లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటారు. టేస్ట్ అంత బాగుంటుంది అన్నమాట. సో మీ వంటతో ఇతరులను మెప్పియండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు కొంచెం ఎంకరేజ్మెంట్ కావాలి కదా, ఆ ఎంకరేజ్మెంట్ మీ దగ్గరనే ఉంటుంది ఫ్రెండ్స్. మీరు నాకు సపోర్ట్ చేస్తే ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేస్తాను ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.